Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈపీఎఫ్ నిల్వలపై వడ్డీ రేట్ల కేంద్రం ఖరారు చేసింది. రెండు వందల యాభై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం నోటిఫై చేసింది. ఉద్యోగస్తుల భవిష్య నిధి సంస్థ E P F O central board of trustees కొన్ని రోజుల క్రితం ప్రతిపాదించిన వడ్డీ రేటును యథాతథంగా కేంద్రం ఆమోదించింది.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి కూడా ఇదే వడ్డీని చెల్లించిన సంగతి పాఠకులకు తెలిసిందే. కేంద్రం వడ్డీని నోటిఫై చేసిన నేపథ్యంలో త్వరలో ఏడు కోట్ల మంది చందాదారుల ఖాతాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఈపీఎఫ్పై ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటును ప్రభుత్వం ఆమోదించింది. ఈ రేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటి రేటుకు సమానం. ఈ వడ్డీ రేటు పెంపు వల్ల ఏడు కోట్ల మంది చందాదారుల ఖాతాలో వడ్డీ జమ కానుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఉద్యోగుల భవిష్య నిధి వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ రెండు ఐదు వద్ద కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వడ్డీ రేట్ల పెంపుదల ఆశించిన ఏడు కోట్లకు పైగా ఉద్యోగులకు ఈ నిర్ణయం పెద్ద దెబ్బ. కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకారం ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈపీఎఫ్పై ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటును ఆమోదించింది. దీనికి సంబంధించి అధికారిక నోటిఫికేషన్ ఈపీఎఫ్ఓకి పంపింది. ఇప్పుడు ఈ వడ్డీ రేటు అధికారికంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వర్తిస్తుంది. తదనుగుణంగా ఉద్యోగుల ఖాతాలకు వడ్డీ జమ అవుతుంది. కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయ అధ్యక్షతన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలో జరిగిన రెండు వందల ముప్పై ఏడవ ఈపీఎఫ్ఓ సమావేశంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వద్ద మార్చకుండా ఉండాలనే ప్రతిపాదనను ఆమోదించారు. గత కొన్నేళ్లుగా ఈపీఎఫ్ వడ్డీ రేట్లలో చాలా తక్కువ మార్పు కనిపించింది.